పగలు చెత్త ఏరుకునే నెపంతో రెక్కీ చేస్తారు. రాత్రికి తాపీగా వచ్చి చోరీలు చేస్తారు. పెద్ద పెద్ద దుకాణాల్లో దొంగతనం చేస్తే సీసీ కెమెరాల బెడద, పోలీసులతో తలనొప్పి తప్పదని భావిస్తున్న నేరగాళ్లు ఊరు చివర చిన్న చిన్న షెడ్డులపై కన్నేశారు. పాత, కొత్త వాహన విడిభాగాలు ఎత్తుకెళ్లిపోతున్నారు. చిన్న చిన్న దొంగతనాలేనని పోలీసులు చూసి చూడనట్టు వదిలేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. మెకానిక్లకు మాత్రం ఈ చోరీలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి.
రెక్కాడితే కాని డొక్కాడని బతుకులు వారివి. రోజు మొత్తం పనిచేసినా కూలీ డబ్బులు కూడా గిట్టుబాటు కావు. ఒక్కో రోజు పని లేకుంటే పస్తులుండాల్సిన పరిస్థితులుంటాయి. కష్టపడి ఏళ్లు తరబడి పని నేర్చుకుని అప్పులు చేసి చిన్న షెడ్డు కట్టుకుంటే వారిని కూడా ఈ దోపిడీ దొంగలు వదలడం లేదు. మెకానిక్ షెడ్డుల్లోని పాత సామాన్లతో పాటు రిపేరుకొచ్చిన వాహనాల కోసం కొనుగోలు చేసి తీసుకొచ్చిన కొత్త సామాన్లను సైతం దొంగిలిస్తున్నారు. షెడ్డు ముందు నిలిపి ఉంచిన వాహనాలను సైతం ఎత్తుకెళ్లి అమ్మేసుకుంటున్నారు. ఆటోమొబైల్ రంగానికి అడ్డాగా ఉన్న బెజవాడతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మెకానిక్ షెడ్లు ఉంటాయి. కొన్ని వేల మంది ఈ రంగాన్ని నమ్ముకొని జీవనం సాగిస్తున్నారు. అయితే కృష్ణా జిల్లాలోని మెకానిక్ షెడ్లు లక్ష్యంగా చేసుకుని కొన్ని దోపిడీ ముఠాలు చోరీలకు పాల్పడుతున్నాయి. కంకిపాడు శివారులోని పైవంతెన వద్ద ఓ ట్రాక్టర్ మెకానిక్ షెడ్డులో తాళాలు పగులగొట్టి పాత సామాన్లతో పాటు వాహనాల కొత్త విడిభాగాలు సైతం దోచుకెళ్లారు.
ఏదో మనం నట్టు బోల్టు చిన్న చిన్న ఐరన్ వస్తువులు దాబెట్టుకుంటూ ఉంటాం. అవి దాబెట్టుకున్నాయి స్క్రాప్ బ్యాటరీలు కానీ ఇంజిన్లు కానీ ఏదైనా కానీ మన వస్తువు దాబెట్టుకున్నాయి దాబెట్టుకున్నట్టుగా మా ఏదో చెత్త ఏరుకోవడం వచ్చినట్టు వచ్చి సామాన్లన్నీ ఎత్తుకెళ్ళిపోతున్నారు. చిన్న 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 చిన్నగా ఒకేసారి పెద్దగా అయిపోయి ఒకేసారి షాపులో ఉన్న సామాను మొత్తం ఎత్తుకెళ్ళిపోయారు. కారు బ్యాటరీస్ కానీ ఒక ఇంజిన్ కానీ షాక్ ఆఫ్ గేర్స్ కానీ దగ్గర దగ్గరగా ఐదు వందల కేజీల ఐరను బ్యాటరీసు ఈ స్కూటీ ఇంజిను ఇలా పట్టుకెళ్ళిపోతారండి. ఒకసారి పోతాం, రెండు సార్లు చూస్తాం, కానీ ఇదే కంటిన్యూషన్గా ఇలా అయిపోతుంది. అసలు ఎంత చేసినా కూడా మనకి వాళ్ళు తీసుకెళ్తున్న వాళ్ళు మనకు దొరకట్లేదు. లేదండి, ఒకసారి అయితే ఇచ్చాము. ఒక ఒక వ్యాన్లో బ్యాటరీసు ఇన్వర్టరు కంప్యూటరు మొత్తం పోయింది, వీడియో ఫుటేజ్ సహా. అది ఇచ్చినా కూడా అది ఇప్పటివరకు దొరకలేదు అసలు. ఒక కారు వేసుకొచ్చి కారులోనే మారుతి వ్యాన్లో నుంచి మొత్తం మెటీరియల్ పోయింది. దాని తర్వాత నుంచి ఇంకా ఇంకా అలాగా మనం ఇంకా చిన్న చిన్నవి పోతున్నాయి కదా అని చెప్పి మనం కూడా ఇది చేసుకోలేదు. ఈసారి పెద్దగా ఇదిగానే ఇది అయిపోయింది అట్టగా. ఇలా ఓ లేడీస్ ప్లాట్ఫారం బండి వేసుకొని వస్తున్నారు. తెల్లారగట్ట నాలుగు నాలుగున్నర ఆ టైంలో ఎక్కడ ఏముంటాయని చూస్తున్నారు. తలుపులు పగలు కొట్టేసి సరుకు మొత్తం సర్దేస్తున్నారు. అసలు ఏమి వదిలిపెడతలేదు. అలాగే ఐరన్, అల్యూమినియం, బ్యాటరీస్ బాగా డబ్బులు అవి వస్తాయి చూస్తున్నారు. మొత్తానికి మొత్తం దోసేస్తున్నారు. అది.
ఏదో కొద్దిగా జాగ్రత్త పడుతున్నాం కాబట్టి కొద్దిగా ఉంటున్నారు. లేకపోతే మేము ఎప్పుడైనా కొద్దిగా అదిమరిచి ఉన్నాం అనుకోండి, రేపేస్తున్నారు. దొంగతనం అంటే తలుపులు పగల కొడుతున్నారు, సామాన్లు బామాన్లు కావాల్సిన వారికి బ్యాటరీలు తీసుకుంటాం, బార్లు తీసుకుంటాం, ఆ రకంగా చేస్తున్నారు. రెండు ట్రాక్టర్లు అయిపోయినాయి, నాలుగు సార్లు జరిగింది.
పదే పదే దొంగతనాలు జరుగుతుండటంతో పోలీసులకు ఫిర్యాదు చేస్తే మెకానిక్ షెడ్లు, పాత సామాన్లకు మేమెక్కడ కాపలా ఉండగలమంటూ హేళనగా మాట్లాడుతున్నారని మెకానిక్లు వాపోతున్నారు. సమీపంలో ఉన్న సీసీ కెమెరాల ఫుటేజీ సంపాదించిచ్చినా వాటి ద్వారా గుర్తించలేమని పోలీసులు చేతులెత్తేస్తున్నారని వాపోయారు. రెండు నెలల వ్యవధిలోనే ఒకే షెడ్డులో పలుమార్లు దొంగతనం జరగడంతో ఆ మెకానిక్ షెడ్డు ఖాళీ చేసి మరో చోటకు మార్చుకున్నాడంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
నేను సామాన్లు ఏమన్నా ఊడదీసి బయట పెడుతుంటే సామాన్లు ఉండట్లేదండి. అవి ఎవరైనా ఏరుకునే వాళ్ళు, చెత్త ఏరుకునే వాళ్ళు వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. కాకపోతే మాదేమో పర్సనల్ సామాన్లు అవి పెట్టుకోవడానికి అంత ఇబ్బందిగా ఉంటుంది. మేము వెహికల్స్లో ఒక్కొక్కటి సామాన్లు వదిలేయాల్సి వస్తుంది. ఆ వదిలేయటం టైంలో ఏరుకునే వాళ్ళు ఏమైనా కానీ వేరే వాళ్ళు ఎవరైనా కానీ సామాన్లు అలా పోతున్నాయండి. అంటే రెండు సార్లు ఏమో జరిగినాయండి. బ్యాటరీలు పోవటం కానీ, పట్టాలు పోవటం కానీ, కస్టమర్లు స్టెపిన్ టైర్లు పోవటం కానీ అలా జరుగుతున్నాయి. మేమేమో వాళ్ళేమో కస్టమర్లు ఏమో తెచ్చిమ్మంటున్నారు, మేమేమో తెచ్చివ్వలేకపోతున్నాము.
రోజు మొత్తం కష్టపడి పనిచేసినా కూలీ గిట్టుబాటు కావడం లేదని, ఇలాంటప్పుడు తాము పెద్ద పెద్ద గ్యారేజీలు ఎక్కడ నిర్మించుకుంటామని చిన్న చిన్న మెకానిక్లు వాపోతున్నారు. పట్టణాల్లో అద్దెలు భరించలేక, వాహనాల రద్దీ తట్టుకోలేక ఊరు చివర చిన్న షెడ్డు ఏర్పాటు చేసుకుంటే దోపిడీ దొంగల ఆగడాలు పెరిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాహనాల కోసం తీసుకొచ్చిన కొత్త విడిభాగాలు చోరీకి గురవడంతో వాహన యజమానులకు తాము డబ్బు చెల్లించాల్సి వస్తోందన్నారు. వరుస చోరీలపై దృష్టి సారించామని, దొంగల ముఠాపై నిఘా పెట్టామని పోలీసులు తెలిపారు.
మా మెకానిక్ షెడ్ల దగ్గర వాళ్ళు పాత సామాగ్రి కానీ, బైకులకు సంబంధించిన సామాగ్రి కానీ పోయాయని వీళ్ళ మీడియా ద్వారా తెలిసినది. కాబట్టి ఆ మెకానిక్ ఎవరైనా ఉంటే వారు నిర్భయంగా పోలీస్ స్టేషన్, కంకిపాడు పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వచ్చు. దాని ప్రకారం మేము ఎంక్వైరీ చేసి ఆ దొంగలు పట్టుకుని వాళ్ళని చట్ట ప్రకారం శిక్షిస్తాం. కాబట్టి మా దగ్గర ఉన్న బీట్లు కూడా నైట్ బీట్లు కానీ మార్నింగ్ డే బీట్లు కూడా పెంచి ఎటువంటి దొంగతనాలు జరగకుండా మేము జాగ్రత్తలు తీసుకుంటామని తెలియపరుస్తున్నాం.
మెకానిక్ షెడ్ల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, విలువైన వస్తువులు మరింత జాగ్రత్తగా పెట్టుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు.